మాది నిడిగట్టలండి, కోరుకొండ మండలం. గత నాలుగు సంవత్సరాల నుంచి రోడ్డు లేదండి. ఎటు కాకుండా ఉన్న రోడ్డుని బాగొట్టేసి మొత్తం గోతులు గోతులు పడిపోయేలా ఇబ్బంది పెట్టేసారు. తర్వాత కంకర వేసారు, కంకర వేసిన రాళ్ళు వేసిపోయి నా బండి ప్రత్యేకంగా మూడు సార్లు ప్యాచీలు టైర్లు వేయించుకోవాల్సి వచ్చింది. అలాగే గాడాల రోడ్డు ఒకటి బాగా ఇబ్బంది పడిపోయేవాళ్ళు. సామాన్లు తెచ్చుకుంటే అద్దాలు తెచ్చుకుంటూ ఉంటే అద్దాలు బదలాసిపోతాం, చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం. ఇది కూడా మాకు బెటర్ అనిపిస్తుంది, మాకు అందుబాటులో బాగుంది. ఈయన వచ్చాక చాలా రోజులు ఆపేశారు రోడ్డు, ఇబ్బంది పడిపోయి ఇలా పాచాలని తిరిగి వెళ్ళవలసి వచ్చింది. అలాంటిది బాగా జరిగిందండి. ఈ ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక పని కలుగుతుందండి, ప్రతి ఒక్కరికి పని కలుగుతుంది, ఎవరికి ఖాళీ లేదు. రాత్రి పగలు కూడా పని చేసుకునేలాగా ఉంది మా పరిస్థితి. ఈ ప్రభుత్వం అందరికీ బాగా ఉపయోగపడిందండి. అందరికీ లేని వాళ్ళు పేదలు కూడా అమలు పొందుతారు. దీనివల్ల బాగుందని ప్రభుత్వం వల్ల మా అందరికీ మంచి జరుగుతుంది. ఏదైనా మొదలు పెట్టామంటే పూర్తి చేయాలి, లేకపోతే మొదలు పెట్టకూడదు. మనం మళ్ళీ మన ప్రభుత్వం వచ్చేది కదా, మనం చేసేద్దాం కదా అని మన వాళ్ళు ఒప్పేసుకుని ఎటు కాకుండా ఇబ్బంది పెట్టేసి జనాలు ఇబ్బంది పెట్టేశారు. ఆటోలు కూడా ఎలాగ వెళ్ళి కాదు, బళ్ళు ఎలాగ వెళ్ళి కాదు. ఒకవేళ వెళ్ళి కర్మగాలు వెళ్ళామంటే టైర్ పోయేది, మళ్ళీ పదిహేను వందలు రెండు వేలు టైర్ వేయించుకోవడం చాలా ఇబ్బంది పడిందండి. రోడ్డు వేయించారు, బాగుంది. ఇప్పుడు బత్తుల బలరామకృష్ణ గారు రాగానే మనకు ఆ రోడ్డు వేయించారండి, చాలా స్పీడ్గా వేసారండి, మాట నిలబెట్టుకున్నారు. బలరామకృష్ణ గారు బాగా చేశారండి. అలాగే ఇంకా ఏమైనా చిన్న చిన్న రోడ్లు డ్రైనేజీలు ఉంటే పూర్తి చేస్తే ఆయన నమ్మి మేము నిలబెట్టినందుకు ఆయన కూడా మాకు మంచి అని మేము కోరుకుంటున్నామండి. అలాగే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. పంచాయతీ శాఖ మినిస్టర్ అంటే ఎవరో తెలియదండి ఒకప్పుడు. అలాంటి దీన్ని రావడం, పంచాయతీ శాఖ మినిస్టర్ అనడం, డిప్యూటీ సీఎం గారిని తెలవడం, పవన్ ఏదన్నా సమస్య వస్తే బాబు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే అవుద్ది అనడం, కొండల ప్రాంతాల్లో నల్ల ప్రాంతాల్లో కూడా రోడ్లు వేసి ఆయన ఒకడే సింగల్గా వెళ్ళడం ధైర్యంగానే ఇలాంటి అభివృద్ధి చేయడం పవన్ కళ్యాణ్ చేస్తున్నారు. వెళ్ళి రోడ్లకి నడుత్తూ పోలేదంటే చెప్పులు కూడా ఇచ్చేవారు, జోళ్ళు నడితే పోలేదంటే. అలాంటి పరిస్థితుల నుంచి ఈయన రావడం, సమస్యలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవడం, అవన్నీ మనం డెవలప్ చేస్తాం. మనకి ఏమన్నా ఇబ్బంది ఉంటే ఆయన ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయన చెప్తే మనకు అవుద్రా బాబు అన్న ధైర్యం వచ్చింది ప్రజల్లో అందరికి కూడా. మంచి అభివృద్ధి చేశారు ఆయన. ఎమ్మెల్యే గారు చేస్తున్నారండి, ప్రజల్లోకి వస్తున్నారు, విన్నతలు పట్టుకెళ్తున్నారు. అలాగే పట్టుకెళ్ళి కూడా ఆయన నెరవేర్చి అందరికీ పెన్షన్ లేని వాళ్ళకి ఇంకా చాలామంది ఉన్నారండి, అందరి పెన్షన్లు కూడా వచ్చేలా చేసి ఇంకా ఇంకా బాగా చేయాలని మళ్ళీ సార్ మళ్ళీ ఆయన మళ్ళీ రావాలని మళ్ళీ కోరుకుంటున్నాం. అలాగే కూటమి సభ్యులందరికీ, మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ఎమ్మెల్యే గారికి మా ధన్యవాదాలు.